చార్ట్ తీసుకెట్టి సాటి పోలీస్ స్టేషన్ శ్వాసులు కలిపి బాయ్స్ హాస్టలో రతాల్పేటలో ఉన్నటువంటి హాస్టలో తొమ్మిదో తారీఖు నైట్ పదకొండో గంటలకి ఆ ఇదే గ్రామంలో ఉన్నటువంటి దాడి గంగాధరం ఆడి ఫ్రెండ్ అయినటువంటి దయానంద పాలు వాడతోకి తొమ్మిదో తరగతి పదో తరగతి ఎనిమిదో తరగతి చదువుతున్నటువంటి పిల్లలందరినీ కూడా భయప్రావంతి చేసి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులన్నీ కూడా తీసుకెళ్ళి మిమ్మల్ని చంపేస్తానని భయపెట్టి ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళిపోతూ వాష్మెన్ కూడా భయపెట్టి ఏర్పాటు జరిగింది దీనికి సంబంధించి వార్డెన్ గారి దగ్గర కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పవర్యాశ్రీ గారు త్వరితగతిలో దర్యాప్తు చేసి వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేసి ఈ రోజుని ఏ వన్ అయినటువంటి దాడి గంగాధర్ అలియాస్ బాలని అలాగే ఏ టూ అయినటువంటి కొబ్బల దయానంద్ బాలెని అరెస్ట్ చేసి రిమాండ్ రిపోర్ట్ కొట్టి కోర్టుకి పసుపరచడం జరుగుతుంది అలాగే ఇలాగా ఈ చెడు నడుక నడుకు ఆగి ప్రశ్న వచ్చినట్టుగా బిహేవియర్ చేసినటువంటి వాడిని అందరూ కూడా హెచ్చరించడం జరుగుతుంది ఈ మత్తులో ఉట్టి మందు తాగినట్టు వారు అలాగే రాజాయ్ తాగినటువంటి వాడికి ఖచ్చితంగా చట్టప్రకారంగా చర్య తీసుకుని వీళ్ళందరినీ కూడా జైలుకి పంపించడం జరుగుతుంది రాత్రిలో ఎక్కువగా రైల్వే స్టేషన్ దగ్గర బస్ స్టాండ్ల దగ్గర ఈ ఎవరైతే యూత్ ఎక్కువగా ఈ చెడు వ్యసనాలకు పడి తిరుగుతున్నటువంటి వాళ్ళు వీళ్ళందరికీ కూడా వీళ్ళని అరెస్ట్ చేసి పంపిస్తున్నారు కాబట్టి ఒక హెచ్చరిక అనమాట ఖచ్చితంగా నైట్ తిరిగేటువంటి వాళ్ళు తప్పు చేసినటువంటి వాళ్ళు లేదా చట్టపరమైనటువంటి చర్య ఖచ్చితంగా కఠినంగా తీసుకుంటామనేటువంటిది ఈ పిఠాపురం పోలీసు వారి నుంచి చెప్పడం జరుగుతుంది